ఏపీ మాజీ సీఎం జగన్ మరో odarpu యాత్రకు సిద్ధమయ్యారు. ఆయన నిజంగా ఆయన చేసేది పరామర్శన లేకపోతే బల ప్రదర్శన అనే చర్చ అయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో జరుగుతుంది. మనం చూసాం ఆయన యాత్ర ఉద్దేశం ఏంటి అంటే కార్యకర్తల్లో, వైసీపీ శ్రేణుల్లో ఆత్మవిశ్వాసం పెంచడం, ఇంకోటి ఏంటంటే భారీ ఎత్తున జనం వస్తుండటంతో తనకు భద్రత కల్పించడంలో కూటమి ప్రభుత్వం వైఫల్యం చెందింది అని ఆయన గట్టిగానే తన వాయిస్ వినిపిస్తున్నారు. మనం చూసాం తెనాలి కానీ, పొదిలి కానీ, రెంటపాళ్లలో జరిగిన సంఘటనలు భారీ ఎత్తున జనం వచ్చారు. అక్కడ పొదిలిలో అయితే అక్కడ మొత్తం టీడీపీ కార్యకర్తల మీద పోలీసుల మీద వైసీపీ కార్యకర్తలు రాళ్లు రువ్వడం, అవి కూడా కేసులు బుక్ అయినాయి. ఇంకా ఈ రెంటపాళ్ల సంఘటన చూసినట్లయితే అక్కడ సింగయ్య అనే వృద్ధుడు చనిపోవటం, ఏటూగా జగన్పై కేసు బుక్ అవడం కూడా మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలో మళ్ళీ జూలై 3వ తేదీన నెల్లూరు పర్యటనకు జగన్ సిద్ధమవడంతో ఒక్కసారిగా ఈ ఏపీలో పాలిటిక్స్ అనుకోవచ్చు మనం, టీడీపీ వైసీపీ నెల్లూరు నేతల మధ్య ఈ పొలిటికల్ హీట్ బాగా పెరిగింది. జగన్మోహన్ రెడ్డి ఏమో తాను హెలికాప్టర్లో తాడేపల్లి నుంచి నేరుగా నెల్లూరు వస్తున్నట్టు చెప్పారు, ప్రకటించారు, ముహూర్తం ఫిక్స్ చేశారు. అయితే హెలికాప్టర్ ల్యాండింగ్ కావడానికి పోలీసుల అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. దీనికి తిరుపతి ఎమ్మెల్యే అక్కడ ఏ ప్లేస్లో హెలికాప్టర్ ల్యాండ్ కావాలి అనే దాని మీద 3 స్థలాల్ని ఆయన ఎంపిక చేశారు, ప్రైవేట్ స్థలాల్ని. ఆ తర్వాత టీడీపీకి సంబంధించిన నేతలు, ప్రముఖ నేతలు వెళ్ళి వాళ్ళని బెదిరించడం, వాళ్ళు ఆ ప్లేస్లో ల్యాండింగ్ కావడానికి అనుమతించకపోవడంతో అక్కడ మళ్ళా చాలా టెన్షన్ వాతావరణం ఇప్పటి నుంచే స్టార్ట్ అయిపోయింది. దీని అంతటికి కారణం ఒకప్పుడు జగన్ని దేవుడుగా భావిస్తూ తాను భక్తుడని చెప్పుకున్న నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆయన అనుచరులు అడ్డుపడుతున్నారని వైసీపీ కార్యకర్తలు చెప్తున్నారు. అయితే నెల్లూరు ఎందుకు వెళ్తున్నారంటే జగన్కు అత్యంత సన్నిహితుడు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి చాలా కాలంగా రిమాండ్లో అక్కడ జైల్లో ఉన్నారు. ఆయన్ని పరామర్శించడానికి జగన్ వెళ్తున్న నేపథ్యంలో ఇప్పుడు ఇదంతా గొడవ కూడా జరుగుతుంది. పోలీసులు కూడా తలపట్టుకుంటున్నారు. గతంలో జగన్ బయట తెనాలిలో కానీ, పొదిలి కానీ, ఇక్కడ పల్నాడులో జరిగిన సంఘటనల నేపథ్యంలో ఏం చేయాలన్నది పోలీసులకు కూడా చాలా భారంగా మారిపోయింది. అయితే ఎక్కడా తగ్గడం లేదు జగన్మోహన్ రెడ్డి. ఎలాగైనా ఒకవేళ హెలికాప్టర్ ల్యాండింగ్కు అనుమతి ఇవ్వకపోతే నేరుగా తాడేపల్లి నుంచి తాను వివిధ వాహనాల్లో నెల్లూరుకి వెళ్ళటం ఖాయం, కానీ పర్యటన రద్దు చేసుకోవడం మాత్రం కుదరదు అని తాడేపల్లి నుంచి అక్కడ వాళ్ళ అనుచరులు చెప్తున్నారు. నిజం చెప్పాలంటే ఈ odarpu యాత్రల ద్వారానే జగన్ జనాలకి కనెక్ట్ అయ్యారని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
అయితే కాంగ్రెస్ నుంచి దూరం అవడానికి కూడా ఈ యాత్రే కారణం. జగన్ని రాజకీయంగా ఎదిగేలా చేసింది కూడా ఈ odarpu యాత్రే. అయితే ఇప్పుడు జగన్ శైలి ఎలా ఉంటుందంటే, odarpu యాత్ర వెళ్తారు ఆయన, అక్కడ ఆ బాధిత కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఒక సభ్యుడిగా నేల మీద కూర్చుని వాళ్ళతో చాలా ఆప్యాయంగా మాట్లాడుతూ వాళ్ళు ఇచ్చిన తిని వాళ్ళల్లో ఒకరిగా అయి అలా కనెక్ట్ అవ్వడం, వాళ్ళ గుండెల్లో నిలిచిపోవడంతో ఆయన రాజకీయాలకు అది ఒక టర్నింగ్ పాయింట్గా మారింది. సేమ్ అదే స్టైల్లో మళ్ళీ చాలా రోజుల తర్వాత ఒక పుష్కరం తర్వాత అలాంటి దృశ్యాల్ని మళ్ళీ చూస్తున్నామని వైసీపీ క్యాడర్ చెప్తుంది. ఇంకొక విషయం ఏంటంటే, జగన్ ఈ odarpu పరామర్శల యాత్రలో తిరుగుతూ ప్రతిపక్ష నేతగా అధికార పార్టీకి సంబంధించిన ఈ ప్రభుత్వంపై, నేతలపై చాలా గట్టిగా మాట్లాడుతున్నారు. మళ్ళీ జగన్ ఒక ఫైర్ బ్రాండ్ నేతగా చాలా కాలం తర్వాత చూస్తున్నామని క్యాడర్లో అయితే ఉత్సాహం పెరుగుతుంది. అందులో భాగంగానే భారీ ఎత్తున జనం తరలి రావటం, ఈ లెవెల్లో జనం వస్తూ ఉండటంతో కూటమి ప్రభుత్వంలో కూడా ఒక అసహనం పెరిగిపోయింది. ఎలా అయినా దీన్ని ఆపాలి, జనంలో ఇతనికి క్రేజ్ పెరిగిపోతుంది అన్న నేపథ్యంలోనే ఆయనకు అనుమతులు ఇవ్వకుండా ప్రభుత్వం అడ్డుపడటంతో అది ఎక్కడ కూడా తగ్గకుండా జగన్ మళ్ళీ ఇంకొక odarpu యాత్రకు సిద్ధం కావడం, దానికి నెల్లూరు టూర్ డిసైడ్ చేసుకోవడం, రాష్ట్రంలో ఎలాంటి పరిణామాలు దారితీస్తుందా అన్న ఉత్కంఠత అయితే నెలకొని ఉంది.